ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ఎస్సి 1,01,932 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. 10వ తరగతి అర్హత. వెంటనే అప్లై చేసుకోండి. Staff selection commission ఇటీవల భారీ జాబ్ నోటిఫికేషన్లను విడుదల చేస్తోంది. Staff selection commission తాజా నోటిఫికేషన్లలో భాగంగా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేయనుంది. SSC GD notification 26,146 ప్రభుత్వ ఉద్యోగాలు. 10వ తరగతి అర్హత. అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభం. SSC GD constable notification 2023. Staff selection commission (SSC) భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. కేంద్ర భద్రత బలగాల్లో constable general duty (SSC GD constable), rifle man general duty (rifle man GD) పోస్టుల భర్తీకి staff selection commission (SSC) తాజాగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 26,146 జీడీ కానిస్టేబుల్ ఖాళీలను భర్తీ చేయనుంది. మొత్తం ఖాళీల్లో పురుషులకు 23,347 పోస్టులు, మహిళలకు 2,799 పోస్టులు కేటాయించారు. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ నవంబర్ 24 నుంచి ప్రారంభమైంది. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ 2023 నుండి 10వ తరగతితో 75,786 ప్రభుత్వ ఉద్యోగాలు. కొనసాగుతున్న దరఖాస్తు ప్రక్రియ. SSC GD constable 2023. Staff selection commission (SSC) GD constable పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైన విషయానికి తెలిసిందే. ఈ నోటిఫికేషన్ ద్వారా 75,768 కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులను Border Security Force, Central Industrial Security Force, Central Reserve Police Force, Indo Tibetan Border Police, Sashastra Seema Bal, Secretariat Security Force, rifle man general duty, Assam Rifles, ఎన్సీబీలో సిపాయి తదితర విభాగాల్లో భర్తీ చేయనున్నారు. ఇక ఈ పోస్టులకు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ నవంబర్ 24 నుంచి ప్రారంభమైంది. దరఖాస్తులను కమిషన్ అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. లింక్ ద్వారా ఆన్లైన్ మోడ్లో సమర్పించాల్సి ఉంటుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.